అందరికీ నమస్కారం గైస్, నా పేరు హర్ష, Naatho Prayanam ఛానల్కి స్వాగతం సుస్వాగతం. సో ఈరోజు అయితే నేను ఖతార్ ఎయిర్వేస్లోనైతే ట్రావెల్ చేయబోతున్నాను. ఖతార్ ఎయిర్వేస్ అంటే మనకు తెలిసిందే కదా, చాలా అంటే చాలా ఎక్కువ football and cricket, racing franchises ఇవన్నిటికీ ఖతార్ ఎయిర్వేస్ అయితే మంచి పాపులర్ అనమాట. సో నేనైతే మీకు ఫ్లైట్ రివ్యూ ఎలాగుంటుందో మొత్తం చెప్పబోతున్నాను. ప్రస్తుతానికైతే నేను చూసారు కదా ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాను. నార్మల్గా బోర్డింగ్ పాస్ అయితే తీసేసుకున్నాం. సో ఖతార్ ఎయిర్వేస్ నార్మల్గా ఒక 2-3 థౌజండ్ ఎక్కువ ఉన్నా సరే నేను మామూలుగా ఆ ఫ్లైట్ అంటే చాలామంది హైప్ ఇచ్చారు, ఫుడ్ ఇవన్నీ నా టాప్ ఉంటాయని చెప్పి. సో అది ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే నేను ఆ ఫ్లైట్ని అయితే తీసుకున్నాను. సో మనమైతే చూద్దాం ఫ్లైట్ ఎలాగుందో, మీకు మ్యాక్సిమం లోపల ఎలాగుంటుంది, వాళ్ళ తాలూకు ఫుడ్ ఎలాగుంటుంది, అండ్ in flight entertainment ఎలాగుంటుంది, అండ్ ఎయిర్ హోస్టెస్ తాలూకా హాస్పిటాలిటీ ఎలా ఉంటుంది, ఇవన్నీ మీకు నేను చూపిస్తాను. సో సోది గట్రా ఏం లేకుండా let's straightly get into the video. మేమైతే బోర్డింగ్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. మాకు ఇప్పుడు ఒక కాసేపట్లో బోర్డింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. చూసారు కదా అక్కడ లైన్లోని నించున్నారు జనాలు. సో అదంతన్నా మనం బోర్డింగ్ లోపలికి వెళ్ళాక అప్పుడు ఫ్లైట్ ఎక్కుతాం, అప్పుడు మీకు చూపిస్తాను అంతా, ఓకేనా. యాక్చువల్గా నేను ఇటలీ నుంచి హైదరాబాద్కి వచ్చింది ఖతార్ ఎయిర్వేస్. మధ్యలో దోహా అనే ఎయిర్పోర్ట్లో ట్రాన్సిట్ ఉంది. మీకు ఆ దోహా ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంటుందంట, వ్లాగ్ చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి మన ఫ్లైట్ అయితే బోర్డింగ్ అవుతుంది, చూస్తున్నాం కదా. రోమ్ ఎయిర్పోర్ట్లో మన ఖతార్ ఎయిర్వేస్ తాలూకా కదా బోర్డింగ్ అవుతుంది.
మొత్తానికి మన ఫ్లైట్ అయితే ఇదేని, మనం ఇదే ఇప్పుడు ఎక్కబోతున్నాం. ఫ్లైట్ లోపలికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఈ ఫ్లైట్ అయితే నేను చాలా ఫ్లైట్లు ఎక్కాను, చాలా దేశం తాలూకు ఫ్లైట్లు. ఈ ఫ్లైట్ అయితే మాత్రం చాలా అంటే చాలా వేరేగా, కొత్తగా, చాలా అందంగా, లోపల అయితే చాలా బాగుందన్నమాట. మంచి పర్ఫ్యూమ్, మంచి స్మెల్ అండ్ మంచి టీవీలు ఇవన్నిటితోని. మామూలుగా చాలా ఫ్లైట్లలో జర్నీ ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి మన సీట్ ఎదురుగా ఉన్న టీవీల్లోని అదే స్క్రీన్లోని ఏమీ రాకపోతే మనకు చాలా అంటే చాలా బోర్ కొడుతుంది. అండ్ ప్రతి సీట్లలోని ఏమేమి యాక్సెసరీస్ ఇచ్చారో కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఇందులో బ్రష్, పేస్ట్ అన్నీ ఉంటాయి. అండ్ హెడ్ ఫోన్స్ కూడా ఇచ్చారు. అండ్ మంచి దుప్పటి అండ్ సూపర్ తలగడ అయితే ఇచ్చారనమాట. మెత్తని తలగడ, మామూలు లేదు అసలు.
So next in flight entertainment గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ మన ఖతర్ ఎయిర్వేస్లోని 4 రకాలు ఉంటాయి అన్నమాట. మన ఫ్లైట్ తాలూకు కెమెరా యాంగిల్స్, ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్, తర్వాత చిన్నపిల్లలకు కూడా ఏమేమి గేమ్స్, తర్వాత మంచి మంచి మూవీస్ ఇవన్నీ అయితే ఉంటాయి. అంటే వాళ్ళ బొమ్మలు గట. ఇక్కడ చూసినట్టయితే బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు అండ్ ఇంగ్లీష్ మూవీస్ వరకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. చాలా ఫ్లైట్లలోనైతే మనం డబ్బులు కట్టాలి, ఎక్కడైతే మనం ఫ్రీగా చూడొచ్చు. అండ్ ఈ ఖతర్ ఎయిర్వేస్లో నాకు ఇంకోటి నచ్చింది ఏంటంటే మనము ఒక 1 అవర్ ఫ్రీగా వైఫై వాడుకోవచ్చు అనమాట. నా సీటు నా పక్క సీట్ కూడా ఖాళీగా ఉంది కాబట్టి నేను 2 గంటలు మంచిగా వైఫై అయితే వాడుకున్నాను. అసలు సూపర్, అసలు 10/10 ఈ సర్వీస్ అయితే. ఈ సీట్లో ఉన్న రిమోట్ ఉంది కదా, ఈ రిమోట్ అయితే మనకి ఒక జాయ్ స్టిక్ లాగా అయితే పనిచేస్తుంది అనమాట. ఇది చూసారు కదా, చిన్న ఫోన్ లాగా ఉంది. ఇది ఫోన్ అయితే కాదు, రిమోటు. ఈ రిమోట్తోని మన ఎదురుగా ఉన్న స్క్రీన్లో కంట్రోల్ చేసుకోవచ్చు అండ్ ఫ్లైట్ ఎక్కడుందో కూడా చూసుకోవచ్చు అనమాట. ఇది కూడా సూపర్ ఉంది అసలు. తర్వాత వేరే ఎయిర్లైన్స్తో కంపేర్ చేసుకుంటే ఈ ఖతర్ ఎయిర్వేస్లో నాకు నచ్చిన ఇంకో విషయం ఏంటంటే లైవ్ కెమెరా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు చూస్తున్నాం కదా, అదైతే మన ఫ్లైట్దని ఫ్లైట్ ల్యాండ్ అయినప్పుడు, తర్వాత ఫ్లైట్ ఎగిరినప్పుడు 24 hours into 7 ఆ కెమెరా, అంటే ఫ్లైట్ ఎప్పుడైతే ఎగురుతూ ఉంటుందో ఆ కెమెరా అయితే ఆన్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి నార్మల్ గ్రాఫిక్స్ గట్ కాదు. ఇప్పుడు చూస్తే మా ఫ్లైట్ ఆ సిటీ మీద ఎగురుతుంది, ఓకేనా. ఇటలీ నుంచి వెళ్తుంది కాబట్టి ఇటలీ మీద నుంచి ఎగురుతుంది. ఆ ఇటలీ మీద నుండి ఎగిరినప్పుడు ఆ ఫ్లైట్ కిందనున్న కెమెరాలో మనం చూస్తే చూసారా, ఆ రోడ్లు గట ఎలాగున్నాయో మొత్తం చూపిస్తుంది. అండ్ ఈ ఫీచర్ అయితే మాత్రం నేను ఏ ఏరోప్లేన్లో చూడలేదు. నలుమూలలా ఫుల్గా ఉంటాయి అన్నమాట. అంటే కెమెరాలు వెనక రెక్క దగ్గర ఒకటి, తర్వాత సైడ్ రెక్కల దగ్గర ఒకటి, ముందున ఒకటి, అండ్ కిందన టైర్ దగ్గర అయితే ఒకటి ఉంటుంది. ఈ ఫీచర్ అయితే మాత్రం చాలా బాగుంది. నాకైతే ఒక కొత్త అనుభవం అన్నమాట. ఎందుకంటే నేను చాలా ఫ్లైట్లు ఎక్కిన ఏ ఫ్లైట్లలోనే నాకు ఇంతలాగా తెలియలేదు. జస్ట్ ఆ ఫ్లైట్ తాలూకు రూట్ ఒకటి చూపిస్తుంది, ఒక చిన్న గీతలాగా, అంతే. తర్వాత మనం ఏ ఎయిర్లైన్కి వెళ్ళినా ఆ ఫుడ్ బట్టి ఆ ఎయిర్లైన్ తాలూకా రెప్యుటేషన్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మన ఎయిర్ ఇండియాలో తాజ్ నుంచి అయితే వస్తుంది. అలాగే ఖతార్ అయితే ఫుడ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. మాకైతే ఎక్కినప్పుడు నాన్ వెజ్లో చికెన్ పాస్తా అయితే ఇచ్చారు, సూపర్ అసలు. అండ్ ఈ డెజర్ట్ అయితే పైనాపిల్ది అసలు 2 తీసుకొని మింగి తిన్నాను అనమాట. ఫుడ్ అయితే ఓవరాల్గా 10/10 అని చెప్తాను. అంతే ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికి ఖతార్ ఎయిర్పోర్ట్లో అయితే దిగిపోయాము. మళ్ళీ నా నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్, జై శ్రీరామ్.